తరతరాలుగా పవిత్ర క్షేత్రంగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో జరుగుతున్న పరిణామాలు హిందువులను ఎంతో వేదనకు గురి చేస్తున్నాయి. హిందూ దేవాలయాలు ఏ ఒక్కరి సొత్తు కాదు, హిందూ భక్తులందరికీ సంబంధించినవి. ఆలయ ప్రాంగణాల్లో కూడా నీతి, న్యాయం, పాపభీతి, స్వచ్ఛత లేకుండా ఇటువంటి పరిణామాలు చోటు చేసుకోవడం ఎంతో బాధాకరం. దేవాలయ ఆస్తులైనా, దేవాలయ ఆదాయమైనా అది ఏ ఒక్కరి కష్టార్జితమో కాదు. భక్తులందరూ దైవం పట్ల భక్తితో సమర్పించిన సొమ్ము. అది దేవాలయాల అభివృద్ధికి వినియోగించవలసిన సొమ్ము. అది సద్వినియోగం కావాలి. ఎవరైనా తమది కాని ఆస్తి కోసమైనా డబ్బు కోసమైనా ఆశపడకూడదు కదా. పరమత సహనం పాటించే హిందువులకు అదే శాపమైందా అనేలా హిందూ దేవాలయాల పట్ల అపచారాలు, వారి సంస్కృతి సంప్రదాయాలను అగౌరవపరచడం వంటి చర్యలు చోటు చేసుకుంటున్నాయి. దయచేసి మా దేశంలో మా మత విశ్వాసాలను దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు చేయకుండా, చర్యలు చేపట్టకుండా దేశంలో ఉన్న సమస్యల పట్ల దృష్టి పెడితే బాగుంటుంది.